మనిషి ఎప్పుడు ఏమనుకుంటాడు అంటే సుఖంగా బతకాలి అనుకుంటాడు. ప్రతి వ్యక్తి సుఖానికి బ్రాండ్ అంబాసిడర్ అనుకుంటాడు. ప్రపంచంలో ప్రతి పదానికి ఒక డెఫినేషన్ ఉంటుంది. అట్లనే మనిషి అనే పదానికి డెఫినేషన్ ఏంది అంటే మనిషి అంటేనే కష్టం.
వాహ్! వెరీ సూపర్, నాకు భలే నచ్చింది నాకు.
జీవితం అంటే ఏంది? జీవితం అంటే ఏం చెప్పు? ఒక కష్టం నుంచి ఇంకో కష్టానికి ప్రయాణించడమే జీవితం. ఆ మధ్యలో చిన్న చిన్న గ్యాప్స్ ఉంటాయి చూడు, అది సుఖం. ఆ చిన్న చిన్న గ్యాప్స్ వీడు జీవితాంతం కావాలనుకుంటాడు, ఈ కష్టాల గ్యాప్లోకి వెళ్ళిపోవాలనుకుంటాడు.
వాహ్! భలే నచ్చింది సార్ నాకు ఇది.
ఇప్పుడు వాడు ఇప్పుడు చదివేటోడు ఏమనుకుంటాడు తెలుసా? అబ్బా డిగ్రీ అయిపోయి నాకు ఒక టాప్ మోస్ట్ కంపెనీలో నెలకు ₹1,00,000 వస్తుంది, నా జీతం సెట్ రావయ్యని సపోర్ట్ కొడతాడు.
ఫంటాస్టిక్. కరెక్ట్.
కొడతాడా?
కరెక్ట్.
కొట్టగానే వాడు జీతం వీడు అనుకున్నట్టు డిగ్రీ అయిపోతుంది, వాడికి టాప్ మోస్ట్ కంపెనీలో జీతం వస్తుంది, మళ్ళీ ఇంకో దానికోసం తెల్లవారు చదువుతాడు. తెల్లవారు చదివి జీతం వాడు జాబ్ లెక్కగానే ఒక నెల రోజులు ప్రపంచాన్ని అంతా మిసాలు తిప్పుడే అని తిరుగుతాడు. ఇంకోటి రెడీ కూడా దానికి.
అవును.
అర్థమైందా? ఇంట్లో ఏదైనా జరగడమో, మళ్ళీ అప్పు, తమ్ముడు బాధ్యత, ఇల్లు కట్టుకోవాలని కోరికలు, అప్పు చేయాలను, మళ్ళీ క్రెడిట్ కార్డులో, కారు ఈఎంఐ, మళ్ళీ ఏదో ఒకటి రెడీ ఉంటుంది దానికి.
అవును.
ఆ జాబ్ లేకపోతే నెల రోజులు ఏం చేస్తాడు, మళ్ళీ ఇంకోటి రెడీగా ఉంటుంది. కష్టం. ఇల్లు కట్టుకుంటే చాలా అబ్బా అనుకుంటాడు. ఇల్లు కట్టుకుంటే సమస్య వాడు అనుకుంటాడు, నాకు ఇల్లు కట్టుకుంటే నా జీవితంలో సమస్య ఉంటుంది రా, ఇంట్లో కూర్చొని ఎంజాయ్ చేస్తా అనుకుంటాడు. అట్లా అనుకున్న ప్రతి ఒక్కడు ఎంతమంది ఎంజాయ్ చేసి ఉంటారు చెప్పు? ఇల్లు కట్టుకుంటేనే జీవితం అయిపోతుంది అనుకుంటే ప్రతి ఒక్కడు ఇల్లే కట్టుకుంటాడు.
కరెక్ట్.
పెళ్లి చేసుకుంటే చాలు జీవితం సెట్ అవుతుంది అంటాడు. అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది జీవితం అని అసలు. అర్థమైందా? అన్నీ వచ్చేసిన జీవితంలో నాకు జాబ్ ఉంది, గీ ఉంది, అన్నీ ఉన్నాయి, ఇక పెళ్లి చేసుకుంటే చాలు సెట్ అయిపోతుంది అనుకుంటాడు. అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది జీవితం. సో ఈ సూత్రం కనుక ఎవరికైనా అర్థమైతే కష్టాలను వాడు ఎంజాయ్ చేస్తాడు. ఏంది జీవితం అంటే? ఒక కష్టం నుంచి ఇంకో కష్టానికి ప్రయాణం చేయటమే అంట నేను.
బ్యూటిఫుల్ కొటేషన్ ఇదైతే.
అంతే ఇక దానికి life is not a rocket science.
Beautiful.
So ఒక కష్టం నుంచి ఇంకో కష్టానికి వెళ్తావు, నీ మైండ్ ప్రిపేర్ చేసుకుంటే నీకు ఏ కష్టం వచ్చినా నువ్వు welcome చేస్తావు. ఓ వచ్చే అమ్మాయి నెక్స్ట్ నువ్వేమన్నావు దా నీ సంగతి కూడా తెలుసు అంటావు.
Yes. Yes. Fix అయిపోతాం ఇంకా.
ఫిక్స్ అయిపోతాం కాబట్టి నీకు ప్రెషర్ ఉండదు.
అవును.
ఓ ఇది కట్టుకొని ఇప్పుడు ఇది అయితే నెక్స్ట్ ఇది ఉంటుంది కదా దా అని పిలవాలి మనం. దా అమ్మ దా, ఒక నెల రెస్ట్ తీసుకొని కొద్దిగా దా అని పిలిచినావు అనుకో, నువ్వు ఆ సమస్యలు ఎంజాయ్ చేస్తావు. ఇంకా ఇక నీకు స్ట్రెస్ ఎక్కడిది?
ఇది ఒక్కటే మళ్ళీ చెప్పండి, భలే ఉంది. నాకు తెలిసి కన్ఫర్మ్గా వైరల్ అవుతుంది, మనం కట్ చేసి పెడదాం.
వైరల్ అని కాదు, ఇది జీవిత విధానం.
జీవితం అనేది భలే ఉంది అసలు, అదిరిపోయింది అసలు.
ఇది జీవిత విధానం. ఇది అర్థం కాక పిసుకుంటుంటారు జనాలు.
నాకు ఎక్కడ నచ్చిందంటే
లైఫ్ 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 పిసుకుంటారు జనాన్ని.
అంటే ఈ కష్టం నుంచి ఆ కష్టానికి జంప్ అయ్యేటప్పుడు మధ్యలో వచ్చే గ్యాప్ సుఖం అదిరిపోయింది అది అసలు, అదిరిపోయింది.
ఇది గ్యాపే సుఖం అంతే. ఆ సుఖాన్ని నాడు ఏమనుకుంటాడే, జీవితాంతం ఉండాలనుకుంటాడు. ఆ జీవితాంతో నీకు బోరు కొడుతుంది తెలుసా? అది నీకు అర్థం కాదు. నీకు జీవితాంతం ఉండేది ఏదైనా బోరు కొడుతుంది. నువ్వు ఏ పని కూడా జీవితాంతం చేయలేవు.
Exact exactly. Correct correct.
ఎక్కడ దగ్గర బోర్ ఫీల్ అవుతావు. ఇక మొనాటనీగా బతుకుతా బతుకుతేస్తావు కానీ ఎంజాయ్ చేయలేవు పని నువ్వు. ఆ సుఖం కూడా అంతే. అది అట్లా ఒక్కసారి అట్లా రావమ్మ మెరుపు తీగ టైప్లో రపకడ చెల్లిపోతుంది అంతే కదా.
True true.
ట్రూ.
దాన్ని అట్లా వ్యక్తులకు ఆనందించాలి తప్ప ఇక మళ్ళీ నాకు అది మొత్తం ఉండాలంటే కుదరదు. అది ఏదో ఒక సమస్య, బ్రేకప్ అను, లవ్ ఫెయిల్యూర్ అను, లేకపోతే ఫైనాన్షియల్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్. కొన్ని కొన్నిసార్లు మంచి మంచిగా ఉంటాడు, రెండు కిడ్నీలు ఖరాబ్ అవుతాయి. ఇంట్లో ఫాదర్కి ఏమైనా ప్రాబ్లం రావటము, లేకపోతే బాధ్యతలు ఎత్తుకోవటం, ఏదో ఒక బతికినంత కాలం ప్రతి మనిషి కట్టాడు. ఎలాగేందంటే ఎవడైనా నువ్వు పుట్టిన ప్రతి వ్యక్తిని ఒక వాడిని ఏమనైనా అడుగు చూడు, వాడి జీవితాంతం మొత్తం కష్టాలు పడ్డానే చెప్తుంటాడు.
అవును.
<laughs> ఒక్కడన్నా నేను సుఖంగా ఫుల్ జీవితాన్ని అనుభవించిన అని చేసి చెప్పలేడు ఎప్పటికీ మనిషి.
చెప్పండి.
జీవితాంతం మొత్తం కష్టాలు పడ్డాక నాకు సుఖం ఎప్పుడు వస్తుంది అనుకుంటా తిరుగుతుంటాడు.
So life.
So ఎవరైనా సరే స్ట్రెస్ ఫీల్ కావద్దు అంటే వాళ్ళు సింపుల్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక బస్ ఎక్కి ఇంకో బస్సుకు అంతే, ఇక మధ్యలో స్టాప్ ఉంటుంది చూడు, గదే సుఖము. ప్రయాణం చేస్తూ కష్టాల మీద ప్రయాణం చేస్తేనే జీవితం. అది అర్థం కానంత కాలమే నీకు ప్రతిదీ ఇట్లా భారంగా కష్టంగా కనిపిస్తుంది, అయ్యమ్మ అబ్బా అనిపిస్తుంది. కానీ అది కష్టం ఎదుర్కోవాల్సిందే, నాకు వేరే ఆప్షన్ లేదు, I have to face it, okay అని నువ్వు ముందే ఆహ్వానించినావు అనుకో, దాన్ని నువ్వు ముందే రెడ్ కార్పెట్ వేసి రామయ్య రా నాకు రెస్ట్ అయిపోయింది అన్నావు అంటే అసలు నీకు ఏ కష్టం కూడా ప్రతి కష్టం నీకు ఇష్టం అయిపోతుంది తెలుసా.
ఎస్.
ఆ కష్టాన్ని ఛాలెంజింగ్ ఎదుర్కొంటూనే మజా వస్తుంది, డిఫరెంట్ ఐడియాస్ వస్తాయి, దాన్ని ఎంజాయ్ చేయాలని. రైట్ కమాన్ నెక్స్ట్ ఏంది దా మదా నీ సంగతి చెప్తా అనుకుంటా మనం పిలిచినాం అనుకో, నీకు దాంట్లో కూడా ఎంజాయ్ చేస్తారు.